నమస్తే, telangana udyama verulu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, telagana సిద్ధించి ఒక దశాబ్ద కాలం పూర్తవుతున్న సందర్భంగా నాటి ఉద్యమకారులు నేటి ఉద్యమ వీరులతో మనం ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు risalabazar అల్వాల్లో ఉన్నాము. నాటి ఉద్యమకారుడు నేటి ఉద్యమవీరుడైన మల్లెమారి దేవేందర్ గారు మనతో ఉన్నారు. ఆయనకు మన ఛానల్ తరపున స్వాగతం తెలియజేసుకుంటున్నాము. నమస్తే దేవేందర్ గారు. అలాగే వారికి మన ఛానల్ తరపున telangana udyamakaarula forum రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ patlola surenderreddy గారి ఆధ్వర్యంలో ఒక చిరు సత్కారం. దేవేందర్ గారు, మీరు risalabazar కానీ అల్వాల్ కానీ అలాగే medchal malkajgiri ఏరియాలో telagana కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు, telagana రాష్ట్రం రావాలని చెప్పి. అయితే ఈ ఉద్యమం చేయాలని ఎందుకు అనిపించింది? మనకు telagana రాష్ట్రం కావాలని మీకు అనే ఏ ఏ అంశాలు మీకు ప్రభావితం చేశాయి telagana ఉద్యమంలో పాల్గొనడానికి?
నాకు telagana అంటే చాలా ఇష్టం. ఇంకొకటి నీళ్ళు, నిధులు, నియామకాలు అనేసి మూడు ప్రోగ్రాంలు పెట్టుకున్నాను. ప్రోగ్రాంలకి అక్ష అట్రాక్ట్ అయినా అట్రాక్ట్ అయ్యేసి జాయిన్ అయినా జాయిన్ అయ్యడం జరిగింది. నేను ఉద్యమంలో ఇక్కడ ఇక్కడ ఉద్యమంలో ఇక్కడ పోలీస్ స్టేషన్ పోయినాము, అవి అవి అరెస్ట్ అయినాము. మళ్ళీ తర్వాత హరీష్ రావు వీళ్ళందరూ డేంబడి వాళ్ళతో పాటు మేము కూడా అరెస్ట్ అయినాం. అది అక్కడ పికెట్లో పికెట్ ఇదేమంటారు contonment ఇది ఉంది కదా, Jubilee bus station, Jubilee bus స్టేషన్లో అరెస్ట్ అయినాం. అది ఫోర్ పొద్దున ఫోర్ ఓ క్లాక్, రేపు పొద్దున అంటే సాయంత్రమే వీళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుపోతారు అనేసి మేము బయటనే అబ్స్కాండింగ్ అయినాం. అబ్స్కాండింగ్ అయ్యేసి అబ్స్కాండింగ్ అయ్యేసి మళ్ళీ తర్వాత అక్కడ నుండి డైరెక్ట్ పికెట్కి వెళ్ళాం. అక్కడ మేము కార్ఖానాలో ఉన్నాం. కార్ఖానాలో ఒక ఇల్లు తీసుకున్నాం. అంటే ఇల్లు మాదే, అంటే మా బావది మా బావది ఇల్లు. అయితే అక్కడ స్టే చేసినాము రాత్రి అంతా. రాత్రి అంతా చేసేసి రాత్రి అంతా స్టే చేసేసి అక్కడ అక్కడ నుండి అక్కడికి వెళ్ళాం పికెట్. పికెట్కి వెళ్ళినాక తర్వాత అక్కడ పొద్దున్నే ఎన్ని గంటలకు ఫోర్ ఓ క్లాక్ ఉండాలని ఫోర్ ఓ క్లాక్ పోయినాం పొద్దున. అక్కడ ఫో పొద్దున ఫోర్ ఓ క్లాక్ పోయేసి వెయిట్ చేసినాం. వెయిట్ చేసినాక స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. ప్రోగ్రామ్ స్టార్ట్ అయినాక పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకుపోయిండు, కంచన్ బాగ్ తీసుకుపోయిండు. కంచన్ బాగ్ నుంచి మళ్ళీ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ పోయినాం లాలగూడ. లాలగూడ తర్వాత కంచన్ బాగ్, కంచన్ బాగ్ తర్వాత అక్కడనే పెట్టిండ్రు. అక్కడనే పెట్టి ఇడ్సబెట్టేసిండ్రు. మళ్ళీ ఆడ నుంచి మేము నా ముప్ప తిప్పలు పడి ఇక్కడికి వచ్చినాం risalabazar.
ఇప్పుడు ఆ రోజు విజయమ్మ వచ్చింది. విజయమ్మ వచ్చినప్పుడు ఏం జరిగింది? మీ ఇక్కడ నుంచే విజయమ్మ వెళ్ళింది కదా.
అవును, మాకు విజయం వచ్చేది మాకు తెలిసింది. ఇట్లా తెలియగానే మేము రెడీ అయిపోయినాం ఆపాలని ఎట్లయినా. విజయమ్మని మేము ఆపినాము. దాని తర్వాత మేము ఆమె ఆమె వస్తుంటే కాన్వాయ్ వస్తుంటే వెనకనే టీవీ నైన్ ఉంది. T V nine vehicle, T V nine vehicle నుంచి మాకు న్యూస్ వస్తుంది. న్యూస్ వస్తుంటే మేము చూసినాము, ఈ టైంకు ఈడున్నది, alwal ఉన్నది. alwal నుంచి వెళ్ళినాము, బయలుదేరినాము, రైతు బజార్కి వచ్చినాము. రైతు బజార్ నుంచి వస్తున్నాము. ఇక ఆ మధ్యలోనే మార్గ మధ్యలోనే మాకు అలర్ట్ అలర్ట్నెస్ ఇచ్చేసిండు. అప్పుడు ఇది విజయమ్మ తర్వాత వీళ్ళని ఆపేసినాము. ఆపేసినాక విజయమ్మ ఆగింది. ఆగి
ఇప్పుడు మీ మీరు ఉద్యమాలు చేసిర్రు, చేసిన తర్వాత తెలంగాణ వచ్చింది.
అవును
తెలంగాణ వచ్చిన తర్వాత మీకు మీ ఇప్పుడు మీరు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాలు చేసి ఆర్థికంగా చాలా కోల్పోయారు.
అవును సార్,
అయిపోయిన తర్వాత ఇప్పుడు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు మన తెలంగాణ ప్రభుత్వం అధికారంలో ఉంది. సమయంలో ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా సహకారం కానీ ఇంకేదైనా ప్రత్యేకంగా మీరు వెనుకబడ్డారు కాబట్టి ఏమైనా సహకారం అందిందా ప్రభుత్వం నుంచి?
ప్రభుత్వం నుంచి మీకు మాకు ఎలాంటి సహకారం సహకారం లేదు ఇప్పటి వరకు. Till the date till the date మాకు ఏమి సహకారం లేదు. ఏ దళిత బంధు అంటున్నారు, ఆ బంధు ఈ బంధు ఏ బంధు లేదు,
ఎలాంటి సహకారం అందలేదు.
ఎలాంటి.
అలాగే మీకు ఇప్పుడు రెండు కిడ్నీలు పాడైపోయినాయి, తర్వాత తలకు మేజర్ ఆపరేషన్ జరిగింది.
అవును అవును సార్,
వీటిలో మీకు ఏమైనా సహకారం వచ్చిందా ఎట్లా?
ఎలాంటిది లేదు సార్. ఓన్లీ ఆరోగ్యశ్రీ మీద నడుస్తున్నాం. ఆరోగ్యశ్రీ ఉన్నది, దాని మీద నడుస్తున్నాం.
ఇప్పుడు మరి మీ ఆర్థికంగా మీ కుటుంబం ఎలా గడుస్తుంది? ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులు కానీ కుటుంబ పోషణ కానీ ఎట్లా జరుగుతుంది?
ఇప్పుడు మీ మీరు చూస్తే డయాలసిస్ పేషెంట్ వారానికి మూడు సార్లు డయాలసిస్ చేయించుకోవాలి, ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి.
నాకు మా
ఎట్లా మరి ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. మాకు తినడానికి స ఇవి లేవు సార్, సరుకులు లేనటువంటి టైంలో మా సురేందర్ అన్న జేఏసీ సురేందర్ అన్న ఈయనని తీసుకొచ్చి ఇస్తుండే, ఇస్తున్నాడు కూడా. మాకు ఏ సహ ఎలాంటి సహకా సహకారం లేదు ఇప్పుడు ఈ తెలంగాణ నుంచి.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తా అంటారు. అదే కాకుండా ఇంకా మీకు ప్రత్యేకంగా ఈ దళిత బంధు సహకారాన్ని, అలాగే ఈ ఆరోగ్యపరంగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం జరగాలని మీరు కోరుకుంటున్నారా ఇప్పుడు?
అవును సార్, కోరుకుంటున్నాము కోరుకుంటున్నాము. కానీ చేసేది ఏదో తెలియదు మాకు. ఎందుకంటే గత ప్రభు ప్రభుత్వము చెప్పింది కానీ చేతలు ఏం పని చేయలేదు. ఇస్తామన్నారు, ఏమి ఇవ్వలేదు.
అలాగే మన telangana udyamakaarula forum రాష్ట్ర జనరల్ సెక్రటరీ వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం ఇప్పుడు.
తెలంగాణ ఉద్యమ వీరుల ఛానల్కు నమస్కరిస్తూ ఈరోజు contonment వార్డ్ నెంబర్ ఎయిట్లో ఉన్న దేవేందర్ గారి దగ్గర ఇంటర్వ్యూ కార్యక్రమం పెట్టారు. దానికి మేము అభినందిస్తూ ఈరోజు ఇంటర్వ్యూలో కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్న దేవేందర్ రెండు వేల ఒకటి కంటే ముందు నుంచి ఉద్యమంలో పాల్గొన్నాడు. కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిన సందర్భం నుంచి ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. రెండు వేల ఒకటిలో risalabazar contonment వార్డ్ నెంబర్ ఎయిట్లో ఏడెనిమిది మంది ఉద్యమకారులు ఉన్నారు. అందులో ఇతనొకడు. ఆ రోజు ward number eight general secretary T R S party పదవి బాధ్యతలు స్వీకరించి ఉద్యమాన్ని నడిపించారు. ఏదైతే టీఆర్ఎస్ పిలుపు కానీ, కోదండరాం సార్ జేఏసీ పిలుపు కానీ, సడక్ బంద్ కానీ, రైల్వే రైల్ రోకో కానీ, మరియు చలో అసెంబ్లీ కానీ, మిలియన్ మార్చ్ కానీ సాగర్ హారంలో పాల్గొన్న వ్యక్తి దేవేందర్ గారు. వీళ్ళకు మెయిన్ contonment లో మెయిన్ గుండెకాయ లెక్క cantonment depot, Jubilee bus station ఉండడం జరిగింది. అక్కడనే contonment బోర్డ్ ఆఫీస్ కూడా ఉండడం జరిగింది. ఆ అక్కడ ఎందుకంటే ఇక్కడ నాలుగు డిస్టిక్లకు ఉండే జూబ్లీ బస్ స్టేషన్లో బస్సులు, contonment డిపో మరియు ఆర్టీసీ ఎంప్లాయీలు మరియు contonment ఎంప్లాయీలు, అట్లనే వాడిన contonment లో ఉన్న ఉద్యమకారులు అందరూ పాల్గొని ఏది ప్రోగ్రామ్ చేసినా జూబ్లీ బస్ స్టేషన్లో చేస్తారు. చలో అసెంబ్లీ అంటే ఒకరోజు రెండు రోజుల మొదలు వీళ్ళు అబ్స్కాండింగ్ అయి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుంటూ వచ్చారు. వీళ్ళకి ఆ bollaram రై bollaram పోలీస్ స్టేషన్ అని ఉన్నది, ward number eight Bollaram police station ఏరియాలో వస్తుంది. వీళ్ళు రేపు ప్రోగ్రాం చేస్తున్నారంటే ఈరోజు అతన్ని పట్టుకుపోవడం జరుగుతుండే. పెళ్ళైన నెల రోజుల్లో పెళ్ళి పెళ్ళయింది, నెల రోజుల్లో ఒక రోజు మొదలే పోలీసు వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో అందరూ ఇబ్బంది ఇబ్బందికరంగా జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ఇంత కఠినంగా పాటించిన దేవేందర్ గారికి రెండు వేల జనరల్ సెక్రటరీ అయిపోయినాక వార్డ్ నెంబర్ ఎయిట్ ప్రెసిడెంట్ జరిగింది. రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ వచ్చే వరకు కూడా పాల్గొనడం జరిగింది. వీళ్ళు మచ్చ bollaram లో contonment bus stop, Bollaram bus స్టాప్లో వీళ్ళు రిలే నిరాహార దీక్ష నూట ముప్పై ఎనిమిది రోజులు చేయడం జరిగింది. మరియు bollaram బస్ స్టాప్లో తెలంగాణ తల్లి విగ్రహం ఈ కమిటీ మెంబర్లతో పెట్టడం జరిగింది. ఇట్లా చేసుకుంటూ వచ్చినాక రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమైందంటే మల్క contonment ఎమ్మెల్యే టీఆర్ఎస్ అభ్యర్థి గజ్జల నాగేష్ గారు నిలబడ్డారు. తెలుగుదేశం పార్టీ నుంచి సాయన గారు నిలబడ్డారు. ఆ రోజు contonment నుంచి సాయన గారు గెలవడం, ఆ తెలుగుదేశం నుంచి గెలవడం జరిగింది. అప్పుడు ఉద్యమకారులను ఎవరు ఉద్యమం చేసారు, ఎవరు ఏం చేశారు అనే ఆలోచన లేకుండే ఇంకా ఆయన వన్ రెండు ఆరు నెలలకు వన్ ఇయర్కు ఆయన టీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఏమైందంటే ఆయన దగ్గర ఉన్న తెలుగుదేశం క్యాడర్ కానీ మిగతా క్యాడర్ కూడా ఇక్కడ జమాయించి ఉద్యమకారులను నష్టం చేసే పరిస్థితిలో జరిగింది. ఏదైతే దళిత బంధు ప్రకటించిండో కేసీఆర్ గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి నూరు మంది ఇచ్చారు. ఆ నూరు మందిలో ఇతనికి ఇవ్వకపోవడము పే ఉద్యమం చేసి కూడా నష్టపోయిన వ్యక్తుల్లో ఇతను మొదటి వ్యక్తి అని వార్డు నెంబర్ ఎయిట్లో అనుకుంటున్నాం. ఎందుకంటే అందరికీ సహకారం జరిగింది. ఇది ఉద్యమం చేయని వాళ్ళకు, ఉద్యమం చేసేటోళ్ళను ఇలా ఎనిమిది మందిని చూసి నగిన వాళ్ళకి అందరికీ పది లక్షల బెనిఫిట్ జరిగింది. కానీ ఉద్యమం చేసిన వారికి contonment జరగలేదు. ఎందుకు జరగలేదంటే ఆయన పార్టీ ఫిరాయించి టీఆర్ఎస్లో కలవడం, ఈ ఉద్యమ ఉద్యమకారులకు ఏడ సహకరిస్తే నెక్స్ట్ నాకు ఇబ్బంది అయితే అన్న ఆలోచనలో వీళ్ళందరినీ వెనకబడడం జరిగింది. మరియు విజయమ్మ గారు ఆ రోజు సిరిసిల్లలో జెండా ఎక్కేయడం జరగడానికి పోతే మేము అల్వాలో దీక్షలో పాల్గొన్నప్పుడు ఇబ్బంది చేద్దామనే ఆలోచనలు మేముంటే ఆ రోజు నాగుల పంచముండే ముత్యాలమ్మ గుడికాడ ప్రోగ్రాం అవుతుందని మేము వీళ్ళు భక్తుల లెక్క పోయి ఆమె వచ్చే ముందు అల్వాల్ నుంచి రైతు బజార్ నుంచి స్టార్ట్ రాగానే వీళ్ళందరూ రోడ్డు పైకి రావడం జరిగింది. అందులో వెంకటేష్ గుప్తా ప్రభుగుప్తా ప్రభుగుప్తా గారికి చెయ్యడం జరిగింది.
ప్రభు.
వీళ్ళు కాన్వాయ్కి అడ్డం పోయి విజయమ్మను ఆపే పరిస్థితి చేస్తే వీళ్ళందరూ వల్ల వీళ్ళందరూ ముందరికి రావడం వల్ల ప్రభుగుప్తా గారికి చెయ్యడం జరిగింది. ఇట్లా ఎన్నో ఇబ్బందులు పడి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ వచ్చి పదేళ్ళు జరిగిన ఉద్యమకాలను ఏమి ఇబ్బంది లే ఏమి బెనిఫిట్ చేయకుండా నష్టపరిచే పరిస్థితుల్లో ఉన్నారు, కేర్ చేసే పరిస్థితి ఉంది. telangana udyamakaarula forum పెట్టి తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు పెట్టాలి, పింఛను పెట్టాలి, ఇవన్నీ ఆలోచనలు ఈయన కూడా మా దగ్గర మెంబర్ జ అయ్యడం జరిగింది. ఈయనకు డయాలసిస్ జరుగుతుంది. ప్రతి సోమవారం, మంగ బుధవారం మరియు శుక్రవారం మూడు రోజులు చేయడం జరిగింది. ఈయన కరోనా టైంలో ఈయన కరోనా టైంలో డయాలసిస్ వస్తే కిమ్స్ నిజాం ఆర్థ నిజాం హాస్పిటల్లో కిమ్స్ హాస్పిటల్లో నాలుగు వేల రూపాయలకు ఒకసారి చేయడం జరిగింది. ఒక్కోసారి నాలుగు వేలు లేనందున డయాలసిస్ కూడా ఆగడం జరిగింది. మరి ఏదో ప్రయత్నం చేసి గురునానక్ గురునానక్ అని సికింద్రాబాద్లో ఉన్న డయాలసిస్ సెంటర్లో వైట్ కార్డు ఉన్నందుకు ఫ్రీగా జరుగుతున్నది ఫ్రీగా జరుగుతుంది. చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇతను లేట్ మ్యారేజ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చాలా పరిస్థితులు ఉన్నది. ఏమైనా గవర్నమెంట్ ఆదుకోవాలని ఆలోచన చేస్తున్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి ఉద్యమకాలను ఆదుకుంటాం అంటుర్రో, ఏదైతే రెండు వందల యాభై గజాలు ఇస్తామంటుర్రో అవన్నీ ఇతనికి బెనిఫిట్ చేయాలనే ఆలోచనలో ఇది చెప్పడం జరిగింది. మా ఉద్యమకాల ఫోరం రాష్ట్ర జనరల్ సెక్రటరీ తరఫున ప్రభుత్వం ఆదుకోవాలని మనం చేస్తున్నాం.
మిత్రులారా, దేవేందర్ సతీమణి గారు మనతో ఉన్నారు. దేవేందర్ గారి ఉద్యమ అనుభవాలు అలాగే వారి కుటుంబ స్థితిగతుల గురించి తెలుసుకుందాం.
నమస్తేనండి, నా పేరు ముక్తేశ్వరి. నేను మల్లమారి దేవేందర్ భార్యని. మా ఆయన తెలంగాణ పోరాటం పాల్గొంటుండే. నేను నాకు పెళ్ళైన కొత్తలో కూడా bollaram bollaram నుంచి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చారు. వన్ మంత్ కూడా కాలేదు నాకు నా భర్తకు పెళ్ళై. అప్పుడే వచ్చి తొందరగా వచ్చి నీ భర్తను తీసుకెళ్ళాలి, తను తెలంగాణ లీడర్ అండి, తీసుకెళ్తాము అన్నారు. తీసుకెళ్ళి టూ డేస్ bollaram పోలీస్ స్టేషన్లో పెట్టారు. పెట్టి ఆ తర్వాత వచ్చాక కూడా మళ్ళీ నాకు తెలంగాణ కావాలి అనుకుంటా కూడా నా భర్త వదిలేసి వెళ్ళిపోయేవాడు, కొత్తగా పెళ్ళైన కొత్తలో కూడా.
మా పాప ఫస్ట్ పుట్టినప్పుడు కూడా తెలంగాణ వచ్చింది మాకు. అప్పుడు కూడా లే అమ్మ మీ భర్త లీడర్ కాబట్టి నేను తీసుకెళ్తున్నాను అనుకుంటా కూడా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి ఒక మూడు రోజుల దాకా పెట్టారు పోలీ bollaram పోలీస్ స్టేషన్లో. ఎందుకంటే మీకు ఇట్లా పోరాటం ఎందుకు చేస్తున్నాము అని అడిగితే కూడా నాకైనా జాబ్ లేదు, నా పిల్లలకైనా జాబ్ రావాలి అనుకుంటా పోరాడేవాడు. నా భర్త డయాలసిస్ పేషెంట్ అండి. కనీసం ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి తన డయాలసిస్ పేషెంట్. ఇప్పుడు దాకా కూడా తను ఒక లీడర్ ఉండి కూడా అన్ని విధాలా వచ్చినా కూడా ఇక్కడ వార్డ్ మెంబర్గా కూడా చేశారు. అయినా కానీ మాకు ఏ ప్రయోజనం లేదండి. ఒక్కసారి కూడా మెడికల్ ట్రీట్మెంట్ కోసం ఏ గవర్నమెంట్ నుంచి కూడా ఏం రాలేదు మాకు. నాకు ఇద్దరు ఆడపిల్లలండి, వాళ్ళకు కూడా ఏ పథకాలు లేవు, ఏమీ లేవు. ఏమన్నా తెలంగాణ గురించి వస్తుందా అంటే కూడా అవి లేవు. ఏమి చెయ్యాలో అర్థం కాదు. తన పరిస్థితి కూడా ఎలా ఉంది అంటే లేచి పని చేసి మాకు ఇంత సంపాదించి పెట్టాలన్న కూడా పరిస్థితి లేకుండా ఉన్నాడు. అయినా కానీ ఎలాంటి వాళ్ళు వచ్చి ఏ లీడర్ అయినా ఇంటికి వచ్చి నేను ఉన్నాను అని వచ్చే వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ మేము ఏం కావాలండి, ఇలా పోరాడుకుంటా చేసుకుంటా తన మనిషి ఒక పరిస్థితిలో ఉన్నా కూడా ఏ మనిషి అడ్డంగా రాలేదు, వచ్చి చూసా చూడాలని లేదు ఏ మనిషికి. మళ్ళీ ఇంతమంది లీడర్ ఉన్నా కూడా ఒక ఏ లీడర్ వచ్చి ఆ దేవేందర్ మేము ఉన్నాము, మేము చూస్తాము అని అన్ని విధాలా కూడా అనేవాళ్ళు ఎవరు లేరు. అలాగని మా నుంచి గవర్నమెంట్ నుంచి కూడా ఏం లేదు మాకు. సురేందర్ అంకుల్ గారు ఉన్నారు కాబట్టి అంత ఇంత వచ్చి చూస్తారు, ఏమి అమ్మా ఎలా ఉంది పరిస్థితి అని తను ఒక్క వాళ్ళే వచ్చి అడిగేవారు ఉన్నారండి. ఇంకా మించి ఓలో వచ్చి కూడా తను ఎంత పోరాడి చేసినా కూడా ఇప్పుడు దాకా ఏ లీడర్ రాలేదండి. దళిత బంధు కోసం సబ్మిట్ చేశామండి. అప్లికేషన్ పెట్టినా కూడా మాకు రాలేదు. ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకు అసలు వస్తలేదు. ఇంత అన్ని అన్నిటికీ ఎలిజిబుల్ ఉన్న నా భర్తకు ఆయంత కూడా రాలేదు. షాప్ ఉంది మాకు, మడిగి ఉంది, ఇవ్వండి అని అంటే కూడా సబ్మిట్ చేయండి మేము ఇస్తాము అన్నారు కానీ ఓలి ఇవ్వలేదు దానికి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళీ ఎలా సంపాదించాలి ఎలా పెట్టాలి అని థాట్తో ఉన్నా కూడా నా భర్త చెప్ప వెళ్ళి మాట్లాడినా కూడా లేదు ఇస్తాము అనుకుంటా ఇప్పుడు దాకా ఓలు ముందుకు వచ్చి ఇచ్చిన వాళ్ళు లేరు. ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు కానీ మళ్ళీ మా పరిస్థితి ఏంది ఏందో అర్థం కాకుండా ఉన్నది. నా భర్తకేమో ట్రీట్మెంట్ కోసం నీమ్స్లో వేస్తే నాకు మినిమం థర్టీ థౌజండ్ దాకా ఖర్చు అవుతుండే. మంత్లీ మంత్లీ థర్టీ థౌజండ్ నేను పెట్టాలి చెయ్యాలి అంటే ఎక్కడికి వెళ్ళి తేవాలి ఏం తేవాలి అర్థం కాకపోయేది. మళ్ళీ నేను ఎన్ని విధాల ప్రయాణాలు చేసినా ఏ వర్క్ లేదు. నేను బయటికి వెళ్దామంటే మడిగి ఉన్నా కూడా అది వర్కౌట్ అయితలేదు. మళ్ళీ ఏం చేయాలో అర్థం కాదు. మళ్ళీ ఏ పథకాలు ఇవ్వకపోతే మేము ఎలా బతకాలి, ఎలా ఉండాలి? మాకు కొన్ని పథకాలన్నీ ఇస్తే నా ఇద్దరు ఆడపిల్లలకు కూడా ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఎలాంటి పథకాలు లేవండి. ఏమనంటే ఇది మున్సిపల్ కాదు, contonment ఏరియా వాళ్ళకి ఇయ్యము, మీ మున్సిపల్ రాదు, మున్సిపల్ కిందికి వస్తేనే ఇస్తాము, contonment ఏరియా వాళ్ళకి లేదు అని అనేసి పక్కకు జరిగిపోయే వాళ్ళే ఉన్నారు. కానీ మేము చేస్తాము, మేము చూస్తాము, అన్ని విధాలా చేస్తాము అని ఎవ్వరు అనేవాళ్ళు లేరు. మళ్ళీ నా భర్త పరిస్థితి ఎలా కావాలి, నేను ఎలా ట్రీట్మెంట్స్ ఇప్పించాలి ఆయనకు, ఇన్ని వేల ఖర్చులు పెట్టాలి అంటే ఎలా చేయాలి? మరి అన్ని పోరాడి అన్ని చేసిన మనిషికే ఏమి ఇవ్వకపోతే మరి ఉన్నోళ్ళకే ఇస్తే మళ్ళీ మీ పరిస్థితి ఏం చేసుకోవాలి మేము?
వాళ్ళన్నా వచ్చి ఉన్నామమ్మా మేము ఆదుకుంటామమ్మా అనేవారు లేరు. సురేందర్ అంకుల్ ఒక ఒక్కరే వచ్చి అమ్మ ఉన్నాము నేను ఏం కావాలమ్మా అని ఒక తండ్రి లెక్క వచ్చి ప్రతిదీ నాకు ప్రతి నెల అడుగుతాడు వచ్చి. చూసుకుంటున్నా కూడా అన్ని విధాలా చూస్తారు వచ్చి. అలా ఏ లీడర్ ఇంతమంది లీడర్ ఉన్నా ఆయన ఇక్కడ వార్డు మెంబర్గా ఉన్నా కూడా ఏ లీడర్ వచ్చి ఆ దేవేందర్కి ఇలాంటి పరిస్థితి ఉంది మళ్ళీ మేము రావాలా, దేవేందర్ ఎలా ఉన్నావు అని ఏ లీడర్ వచ్చి ఏ రోజు అడిగిన వారు కాదు. మళ్ళీ అన్నిసార్లు తెలంగాణ కోసం కొట్లాడాడు, అన్ని విధాలా చేశాడు. మళ్ళీ తన కోసం ఏందండి మరి? మీరు ఎవరైనా న్యాయం చెప్తే కరెక్ట్గా ఉంటుంది. ఇది గురునానక్ కూడా అక్కడ గురునానక్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తున్నాను. మళ్ళీ గాంధీలో కూడా ఆయనకు బ్రెయిన్ క్లాట్స్ వస్తే కూడా అక్కడ కూడా ఆపరేషన్ చేయించాను. ఆడ నుంచి మళ్ళీ గురునానక్ హాస్పిటల్లో షిఫ్ట్ చేశారు. అక్కడ డయాలసిస్ కంటిన్యూగా నడుస్తుందండి. వీక్లీ త్రీ టైమ్స్ అవుతుందండి. మండే, వెనస్డే, ఫ్రైడే తనకు డయాలసిస్ జరుగుతుంది గురునానక్ హాస్పిటల్లో. గురునానక్ హాస్పిటల్ వాళ్ళ నుంచి నాకు ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుందండి. అలాగని ఇప్పుడు చేయగలుగుతున్నాను. తనకు డయాలసిస్ ఫ్రీ చేస్తున్నారు, ఆరోగ్యశ్రీ మీద చేస్తున్నాము. ఇప్పుడు కూడా తన పరిస్థితి ఎలా ఉంది అంటే స్టన్ వేపిస్తే కూడా స్టన్ పోయిందండి చేతుల నుంచి. మళ్ళీ ఇంకొక స్టన్ వేపియాలంటే నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు మా భర్తకి ఇక్కడ మెడక వేయించాను. మన ఫైవ్ థౌజండ్ పెట్టి నా భర్తకు మెడకు వేయించాను. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు చేయికి వేపియాలంటే మినిమం ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళి పెట్టాలి, నేను ఎక్కడికి వెళ్ళి చేయించాలి తనకు? ఇగోండి ఇది మెడకేసిన స్టన్ ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి నేను వేయించాను. మళ్ళీ ఇప్పుడు చేయికి స్టన్ వేపియాలంటే నాకు ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ మినిమం అడుగుతున్నారు. ఇక్కడ కూడా ఆపరేషన్ చేయించాను, ఫెయిల్ అయిపోయింది అది. మళ్ళీ ఇంకొక చేయికి ఇక్కడ ఇక్కడ ఫస్ట్ టైం అయింది, ఇక్కడ సెకండ్ టైం అయింది.
Second time second time
మళ్ళీ ఇప్పుడు ఈ చేయికి చేయమంటున్నారు. ఈ చేయికి చేయించాలంటే మినిమం ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ అడుగుతున్నారు. అలా థర్టీ ఫైవ్ థౌజండ్ నేను ఏడికెళ్ళి తేవాలి, ఎక్కడికి వెళ్ళి పెట్టాలి, ఎలా ట్రీట్మెంట్ చేయించాలి తనకు? గురునానక్ హాస్పిటల్ నుంచి వాళ్ళంటే డయాలసిస్ చేస్తున్నారు కానీ స్టన్ వేయడానికి బయట ఏపియాలి. మనం కీమ్స్కి వెళ్ళాను, కోటికి వెళ్ళాను, అక్కడ కూడా మినిమం నాకు ఒక థర్టీ థౌజండ్ అయినా కావాలి. థర్టీ థౌజండ్ అయితే తనకు స్టన్ వేయించి నేను ట్రీట్మెంట్ ఇప్పించగలుగుతాను. ఎలాంటి సాయం లేకుండా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. తన తనకి ఎలా ట్రీట్మెంట్ ఇప్పించాలి, ఎలా చూపించాలి, తన పరిస్థితి ఏందండి మరి? తనకు మా భర్తకు ఎలాంటి తాగుడు అయినా ఎలాంటి అలవాట్లు అయినా ఏవీ లేవండి. ఉత్త ఇంటికి రావడము, భార్యతో కలిసి కామున రెండు బుక్కలు తిని హాయిగా నిద్రపోయేవాడు. తెలంగాణ కావాలి అనుకుంటా పోరాడుకుంటా ఏ రోజు టైంకి తినేవాడు కాదు. ఏంటంటే బయ ఇంత పొద్దున వెళ్ళిపోతున్నాం, మరి నా పరిస్థితి ఏంది అంటే ఫస్ట్ నాకు తెలంగాణ రావాలి, దాని తర్వాత నేను హ్యాపీగా ఉంటా అనుకుంటా ఇంట్లోకి వెళ్ళి పొద్దున వెళ్ళేవాడు, నైట్కి వచ్చేవాడు. నా తిండి టైంకి ఉండకపోతుండే, నా ఏ పరిస్థితి కూడా ఇంటికి వచ్చి నేను తింటున్నాను నేను ఉన్నాను అనుకుంటా తినకుండా చేయకుండా బయటికి వెళ్ళిపోయి ఇప్పుడు తన పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఒక టైంకి తిండి తినకుండా ఒక వాటర్ తాగకుండా తిరిగిన మనిషికి డయాలసిస్ ప్రాబ్లం వచ్చింది. చెకప్ చేపిస్తే తన టైంకి ఫుడ్ లేకుండా వాటర్ తాగకుండా దాని దిక్కించి ప్రాబ్లం వచ్చింది అని కూడా చెప్పారు డాక్టర్స్.
ఇప్పుడు మళ్ళీ అన్ని విధాల తన తెలంగాణ కోసం తను అంతగానో పోరాడి ఎంత చేసి తన కోసం ఒక పేషెంట్గా తయారైపోయాడు. ఇప్పుడు మరి ఆ పేషెంట్కి ఏం చేయించాలో ఏంది అని ఏ లీడర్ వచ్చి మళ్ళీ ఎప్పుడు అడుగు ఏం చేస్తారో ఏమన్నా చెప్తే బాగుంటుంది. అన్ని విధాలకు పోరాడి చేసి తన కోసం తన కడుపు ఆరబెట్టుకొని అన్ని విధాలా తిరిగిన మనిషికి ఏమీ లేదు. ఉన్న వాళ్ళకి అన్ని విధాలు ఇచ్చి మళ్ళీ తనకి ఏమి ఇవ్వకుండా మళ్ళీ తన ఎలా బతకాలి, తను ఏమి కావాలి? ఉన్న ఇల్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది.
पता नहीं दिखा रहा ये पता नहीं क्या है।
అది కూడా చూసి ఏ గవర్నమెంట్ ముందుకు వస్తలేదు. అన్ని విధాల నా భర్త కొట్లాడితే నా భర్తకి ఎలాంటి లాభం లేదు. మమ్మల్ని నా పిల్లల్ని కూడా ఓలైనా కొత్తగా పా పెళ్ళైనా పిల్లలు పుట్టినా నా పిల్లలు భార్య అని ఉంటుండే, కానీ నా భర్త ఏ రోజు పిల్లలు భార్య అని లేదు. ప్రజలు కావాలి ఓలైనా అన్న దేవేందర్ అన్న అని వస్తే ఆ నేను ఉన్నాను అని ఏ అర్ధరాత్రిలో ఇంట్లోకి వెళ్ళిపోయేవాడు. నా భార్య ఉంది, నా పిల్లలు ఉన్నారు, ఏ రోజు తను ఆలోచించలేదు. పది మంది కోసం నేను ఉన్నాను వెళ్ళిన మనిషి మనిషికి ఇప్పుడు ఏ పరిస్థితికి ఉన్నాడంటే ఒక పది మంది కూడా వచ్చి నేను ఉన్నానన్నామని ఎవరు ఇప్పుడు వస్తలేరు. మరి అన్నాన్ని తీసుకుపోయిన అర్ధరాత్రి వచ్చి మనుషులు తీసుకుపోయిన మనుషులు మళ్ళీ ఈ రోజు మరి తను ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ అన్నం నువ్వు నన్ను చూసాము, మేము వచ్చి నేను చూస్తాము అని ఏ మనిషి ఏ ముందుకు రాలేదు. ఈనాటికి దాకా ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా తను చూడలేదు. మళ్ళీ ఏ లీడర్ కోసం కొట్లాడి ఏం చేసినా కూడా ఏం లాభం లేకుండా ఉన్నది. మరి తన పరిస్థితి ఏందండి మరి?
దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఇలాంటి ఉద్యమకారులను గుర్తించాలి. నిజంగా చాలా దీనమైన పరిస్థితి చూస్తుంటే కంటికి దుఃఖం వచ్చే పరిస్థితి ఉంది. ఇట్లాంటి ఉద్యమకారులను ఆదుకోవాలి. ఆయన ఇద్దరు పిల్లలు, కుటుంబం, ఇద్దరు పిల్లలను చదివించుకోవాలి, తర్వాత ఆయన డయాలసిస్ చేయించుకోవాలి. ఏదో తలకు కూడా మేజర్ సర్జరీ అయింది. ఇట్లాంటి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు తెలంగాణ ఉద్యమకారుడు. దయచేసి మీ అందరికీ వినమ్రపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము, ఇట్లాంటి ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమకారులను ఆదుకోండి, అలాగే వీరికి సహకారం అందించండి. నిజమైన దళిత బంధుకు అర్హులు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళను గుర్తిస్తే తెలంగాణ రాష్ట్రం సిద్ధించినందుకు ఒక ఫలితం ఉంటుంది.